ఈ నెల 15న జరిగే కామారెడ్డి బీసీ విజయోత్సవ సభకు బీసీలు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులు Pendyala Mahesh, corporation area BC cell అధ్యక్షులు గట్ల రమేష్ మాట్లాడుతూ మాట ఇస్తే మడమ తిప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. భారత్ జోడో యాత్ర ద్వారా కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసిన రాహుల్ గాంధీ క్షేత్రస్థాయిలో అణగారిన వర్గాల స్థితిగతులను పరిశీలించి దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించడం ద్వారానే బలహీన వర్గాలకు సముచిత న్యాయం జరుగుతుందని భావించినట్లు తెలిపారు. ఎన్నికలకు ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేసి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే రాహుల్ గాంధీ నాయకత్వంలో ముఖ్యమంత్రి Revanth Reddy, manifesto committee chairman Duddilla Sridhar Babu, స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ ఇచ్చిన మాటను నిలబెట్టుకునే విధంగా దేశంలోనే కని విని ఎరగని రీతిలో బీసీ కులగణన చేపట్టి అసెంబ్లీలో బీసీలకు 42% రిజర్వేషన్ల అంశాన్ని తీర్మానించి గవర్నర్ కు కేంద్ర ప్రభుత్వానికి బిల్లు పంపించినట్లు చెప్పారు. బీసీ రిజర్వేషన్ల విషయమై కేంద్ర ప్రభుత్వం మెడలు వంచే విధంగా ఢిల్లీలో ధర్నా చేసినప్పటికీ ఎటువంటి చలనం లేనందున వాస్తవ పరిస్థితులను ప్రజలకు వివరించేందుకు ఈ నెల 15న కామారెడ్డిలో బీసీ విజయోత్సవ సభను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఏఐసిసి అగ్రనేతల మల్లికార్జున ఖార్గే, రాహుల్ గాంధీ తదితరులు హాజరు కానున్న ఈ సభకు బీసీలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా కంకణబద్దులై పనిచేస్తున్నారో మనందరం గమనిస్తూ ఉన్నాం. ఆ నేపథ్యంలో ఈ నెల 15వ తారీఖున కామారెడ్డిలో జరుగుతున్నటువంటి బీసీ విజయోత్సవ సభను విజయవంతం చేయడం కోసం మన జిల్లా మంత్రివర్యులు, IT శాఖ మాత్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, స్థానిక రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు, ఒక బీసీ బిడ్డగా, బీసీ ఎమ్మెల్యేగా బీసీల హక్కుల పట్ల అమోఘమైన పాత్ర పోషించిన రాజ్ ఠాకూర్ అన్న గారి నాయకత్వంలో ఈ ప్రాంతం నుండి వేలాది మందిగా తరలి వెళ్ళి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజు ఎన్నికల కంటే ముందు భారత్ జోడో యాత్ర ద్వారా భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినటువంటి నేపథ్యంలో ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు సంబంధించి, మరీ ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజల స్థితిగతులను, వారి జీవన పరిణామాలను అన్నిటిని కూడా, ప్రమాణాలను అన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఆనాడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ విధంగా రాజ్యాంగాన్ని నిర్మించి ఈ బీసీ బిడ్డలకు న్యాయం చేయడం కోసం చేపట్టిన నేపథ్యంలో ఇంకా కూడా అణగారిన వర్గాలు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు దూరంగా ఉన్నారు. ఎందుకనంటే సమాజంలో మేమెంతో మాకంత, జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఉన్నప్పుడే ఈ అణగారిన వర్గాలందరూ కూడా బాగుపడతారని ఆలోచన చేసి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినా తప్పకుండా బలహీన వర్గాలకు అండగా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని చెప్పి ఆ రోజు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేసినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడమ తిప్పదు అని చెప్పి చెప్పడానికి నిదర్శనంగా మరి ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు సంబంధించి కులగణన చేసి దేశానికే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదర్శంగా నిలవడమే కాకుండా బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్ని రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి బిల్ గెజిట్ రిలీజ్ కోసం గవర్నర్కు పంపించి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా దీనికి సంబంధించినటువంటి బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదింపజేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపి ఏదో తూతూ మంత్రంగా పంపడం కాకుండా కేంద్ర ప్రభుత్వ మెడలు వంచే విధంగా ఢిల్లీ నడిబొడ్డున బీసీ బిడ్డలందరినీ కలుపుకొని యావత్ తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటుగా ప్రతి ఒక్కరు పిసిసి అధ్యక్షులు అందరూ కూడా సబ్బండ వర్గాలు అందరూ కాంగ్రెస్ పార్టీ పక్షాన అక్కడ ధర్నా చేసి మరి ఏదైతే గత 10 సంవత్సరాలుగా 3 దఫాలుగా కేంద్ర ప్రభుత్వాన్ని కొనసాగిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి బీసీల పట్ల చూపిస్తున్నటువంటి సవతి తల్లి ప్రేమను వారికి గుర్తు చేసే విధంగా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మరి బీసీ ప్రధాని అని చెప్పుకునేటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ 42% రిజర్వేషన్ విషయంలో ఎందుకు ముందుకొస్తలేదు, ఇవాళ 42%కి సంబంధించిన బీసీ రిజర్వేషన్ బిల్లును ఎందుకు ఆమోదిస్తలేదో ఇవాళ ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్నదన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.
రాజకీయ విద్యా రంగాలలో ముందుకు తీసుకెళ్లాలనే ఒక దృఢ సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన గత కొన్ని రోజులుగా తీవ్రమైన కృషి చేస్తున్న సంగతి అందరికీ విదితమే. అసెంబ్లీలో మొదట 42% బీసీ బిల్లు ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించి గవర్నర్ పంపడం, తర్వాత దాన్ని గవర్నర్ పెండింగ్లో పెట్టి రాష్ట్రపతికి పంపడం, అంతేకాకుండా ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారానైనా ఈ రిజర్వేషన్ తీసుకురావాలని ఆర్డినెన్స్ తీసుకొచ్చిన తర్వాత కూడా గవర్నర్ దాన్ని పెండింగ్లో పెట్టడం, తర్వాత అందరూ ప్రజాప్రతినిధులు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పక్షాలను కలుపుకొని రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రతినిధులను యూపీఏలో ఉన్న ప్రజాప్రతినిధులందరినీ కూడా తీసుకెళ్లి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి రాష్ట్రపతికి విన్నవించుకునే నిన్ను అందరూ వెళ్ళగా అక్కడ అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడం జరిగింది. తర్వాత మళ్ళీ రాష్ట్ర అసెంబ్లీలో 50% సీలింగ్ ఎత్తేస్తూ మళ్ళీ ఒక చట్టం చేసి గవర్నర్ పంపడం జరిగింది. ఎన్ని రకాలుగా బీసీలకు న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళినా కుటిల రాజకీయాలతోటి, ఓటు బ్యాంకు రాజకీయాలతోటి ముస్లిమ్స్ అని అగ్రకులాలని ఏదో వంక పెడుతూ గత చాలా సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఏ నిర్ణయానికి కూడా గవర్నర్ దగ్గర ఆమోదం పొందకుండా అడ్డుపడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఆటంకాలు సృష్టించినా ఎవరు ఎన్ని చేసినా 15 తారీఖు నాడు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్కి సంబంధించి విజయోత్సవ సభకు మా రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు మరియు జాతీయ నాయకులు అందరూ కూడా రావడం జరుగుతుంది. ఆ సభలో తప్పకుండా మా విజయం గురించి, మా విజయోత్సవం గురించి, మేము తీసుకోబోయే నిర్ణయాల గురించి, రాబోయే రోజుల్లో చేసే కార్యక్రమాల గురించి మా అగ్రనాయకులు వెలువరిస్తారు. ఎట్టి పరిస్థితుల బీసీలకు న్యాయం చేయడానికి మొక్కబోని ధైర్యంతో మడవ దింపకుండా ఈ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. త్వరలోనే 42% రిజర్వేషన్లతోటి స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, విద్యా అవకాశాలు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అన్ని విషయాల్లో 42%తో ముందుకు పోవడానికి మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కంకణం కట్టుకొని ముందుకెళ్తుందని సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, చుక్కల శ్రీనివాస్, దాసరి సాంబమూర్తి, బాబుమియా, నాయని ఓదెలు యాదవ్, అనుమ సత్యనారాయణ, మద్దపల్లి సతీష్, కంది ఆంజనేయులు, దశరథం, కెంగార కుమార్, అవుటం తవటం సతీష్, డిసెంట్ శ్రీనివాస్, రమేష్, శారద తదితరులు పాల్గొన్నారు.